హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to your channel Itlu Me Lavanya. So ఇవాళ టాపిక్ ఏంటి అని అంటే, కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో వీడియో ఏంటి అని అంటే, మనం యూజువల్గా youtube ఛానల్ స్టార్ట్ చేసే స్టార్ట్ చేయాలి అని అంటే ఎటువంటి content పెడితే మంచిగా గ్రోత్ వస్తుంది అండ్ త్వరగా వ్యూస్ కానీ సబ్స్క్రైబర్లు కానీ వస్తారు అని చెప్పేసి చాలా కన్ఫ్యూజన్లో ఉంటారనమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో, ఎటువంటి content పెడితే మనకి వ్యూస్ బాగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి నేను చెప్తాను, ఓకేనా? స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో అర్థమవుతుంది. Okay, so first of all ఎటువంటి content పెట్టాలి అని అంటే, ఇప్పుడు మోస్ట్ అంటే బాగా ట్రెండింగ్లో ఉండేది ఏంటి అని అంటే ప్రాంక్ ఛానల్స్ అండి. సో ప్రాంక్ ఛానల్స్కి పెద్ద నాలెడ్జ్ అవసరం లేదని నా అభిప్రాయం. జస్ట్ మనం వీడియో తీసే capacity and audio quality, video quality ఇవి బాగుంటే చాలు అంతవరకు. అంటే మీకు వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అనేది తెలిస్తే చాలు. సో ప్రాంక్ వీడియోస్ అనేవి కూడా మంచిగా viral అవుతాయి అన్నమాట. సో మనకి ఎప్పుడైనా కూడా youtube ఛానల్స్ చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మూడు కేటగిరీల కింద మనం తీసుకుంటాం. ఈ మూడు కేటగిరీలు ఏంటి అంటే, ఒకరు information కోసం చూసేవాళ్ళు, అండ్ ఇంకొకరు ఎంటర్టైన్మెంట్ కోసం చూసేవాళ్ళు, ఇంకొకరు టైంపాస్ కోసం చూసేవాళ్ళు. సో ఫస్ట్ information కోసం చూసేవాళ్ళు అంటే tech ఛానల్స్ లేదా కుకింగ్ ఛానల్స్, ఇంకా న్యూస్లు ఎక్సెట్రా ఎక్సెట్రా ఇట్లాంటివి వస్తాయి. ఎంటర్టైన్మెంట్ అంటే ప్రాంక్ ఛానల్స్ లేదా మనం నార్మల్గా ఇంట్లో ఇంట్లో ఇష్యూస్ చెప్తుంటారు కొంతమంది, సో అది కావచ్చు, లేదా పర్సనల్గా ఏమైనా షేర్ చేసుకోవాలంటే అది కావచ్చు. And reels, shorts and funny videos ఇటువన్నీ కూడా మనకి ఎంటర్టైన్మెంట్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఎంటర్టైన్మెంట్ కిందకి వస్తాయి అన్నమాట. అండ్ లాస్ట్ది టైంపాస్కి. వీళ్ళు అసలు ఏది చూస్తారో వాళ్ళకే తెలీదు, జస్ట్ అట్లా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. సో మనం ఆ లాస్ట్ కేటగిరీ అయితే దాని జోలికి అసలు వెళ్ళొద్దు మనం, ఓకేనా? So first of all information కోసం చూసే వాళ్ళు ఏంటి అని అంటే ఈ tech ఛానల్స్ ఇవే ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. సో మీరు tech ఛానల్స్ పెట్టుకున్నా కూడా మంచిగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మీకు దాని మీద పూర్తి గ్రిప్ ఉండాలి. ఏ క్వశ్చన్ అంటే మీ సబ్స్క్రైబర్ ఏ క్వశ్చన్ మిమ్మల్ని కామెంట్లో అడిగినా మీరు దానికి రిప్లై ఇవ్వగలిగేటట్టు ఉండాలన్నమాట. సో మీరు అలా ఇవ్వాలి అంటే దాని మీద మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఉండాలి. గుడ్డిగా మీరు ఛానల్ పెట్టేసి దాని తర్వాత నేర్చుకుందాంలే అని అనుకున్నారే అనుకోండి, ఛానల్ వేస్ట్ అయిపోతుంది. మీరు ఒక్క వీడియో పెట్టినా దానికి ఎంతో కొంత ఎఫర్ట్స్ పెట్టుంటారు కదా, అవన్నీ వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకోసం మీకు దేని మీద గ్రిప్ ఉందో, మీరు వంటలు బాగా చేయగలిగితే వంట ఛానల్ పెట్టుకోండి, కుకింగ్ ఛానల్ పెట్టుకోండి. కుకింగ్ కూడా చూస్తున్నారు చాలామంది. లేదు మీరు ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలరు అని అనుకుంటే ఎంటర్టైన్మెంట్ పరంగా ప్రాంక్లు లేదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ లేదా మీరే ఓన్గా ఒక స్టోరీయో ఏదో ఒకటి రాసుకొని దాన్ని షూట్ చేసి అప్లోడ్ చేయడం, ఇట్లా ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ కిందకు వస్తాయి అన్నమాట. లేదు మీరు ఏదైనా ఒక ఇప్పుడు మనం ప్రెగ్నెన్సీ గురించి తీసుకుందాం, ప్రెగ్నెన్సీ గురించి మీరు బాగా చెప్పగలరు, దాని గురించి మీకు అవగాహన ఉంది అని అనుకోండి. సో దాని గురించి మీరు sinceandtechnology కింద కేటగిరీలు ఉంటాయి కదా, సో ఆ కేటగిరీలో పెట్టి మీరు దీని గురించి చెప్పొచ్చు అనమాట. లేదు మీరు youtube ఛానల్స్కి అంటే కొత్తగా వచ్చే యూట్యూబర్స్కి ఏమైనా టిప్స్ ఇలాంటివి ఇవ్వాలి అనుకుంటున్నారా, మీకు దాని మీద గ్రిప్ ఉంటే మీరు tech ఛానల్స్ స్టార్ట్ చేయొచ్చు. ఈ మధ్య tech ఛానల్స్ ఎవరు పడితే వాళ్ళు స్టార్ట్ చేసేస్తున్నారనమాట. అదేంటి అని అంటే అంటే ఇప్పుడు అందరికీ చాలామందికి ఈజీగా అర్థమైపోతుంది youtube ఎట్ ఎట్లాంటి content పెడితే మనం ఫాస్ట్గా గ్రోత్ అవుతాం, ఫాస్ట్గా వ్యూస్ వస్తాయి, viral అవుతాయి. కొంతమంది అయితే ఫేమ్ కోసమే చేస్తున్నారు. సో ఇట్లాంటివన్నీ ఈజీగా అర్థమైపోయి ఈజీగా ఫేమ్ తెచ్చేసుకుంటున్నారనమాట. లేదు మీకు అసలు జీరో నాలెడ్జ్ ఉంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఛానల్ పెట్టాలి అనే ఒక ఆలోచన పక్కన పెట్టి కూర్చొని youtube గురించి పూర్తిగా స్టడీ చేసుకోండి. ఒక నోట్బుక్ పెట్టుకొని నీట్గా దాంట్లో అన్ని పాయింట్స్ రాసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పూర్తిగా అంటే ఇది నాకు వచ్చు ఇది నాకు రాదు అని కాకుండా అన్నీ నేర్చుకొని దాని తర్వాత మీరు యూట్యూబ్లోకి వచ్చి మీరు ఏదైతే కాన్ఫిడెంట్గా మాట్లాడగలరు కెమెరా ముందు, లేదా మిమ్మల్ని ఎవరైనా ఒక డౌట్ అడిగితే దానికి కాన్ఫిడెంట్గా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మీరు ఆన్సర్ చేయగలరు అనేది చూసుకొని మీరు ఛానల్ స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజుల్లో మనం పలానా వీడియో పెడితే ఫేమస్ అవుతాం, పలానా వీడియో పెడితే ఫేమస్ అవుతాం అనేది ఏమీ లేదు. నాకు తెలిసినంత వరకు షార్ట్స్ ద్వారా ఫేమస్ అవ్వచ్చండి. అది హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్తాను. ఎందుకంటే షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్లు వచ్చే అవకాశం ఉంది. సో మనకి వాచ్ టైం వచ్చినా కౌంట్ అవ్వదు షార్ట్స్ వల్ల, మనకి లాంగ్ వీడియోసే కౌంట్ అనమాట. సో షార్ట్స్ వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. ఉపయోగం ఏదైనా ఉంది అంటే అది సబ్ సబ్స్క్రైబర్లు రావడమే అనమాట. సో షార్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ షార్ట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ షార్ట్స్ కూడా అప్లోడ్ చేశారా అనుకోండి, ఒక్కరు అంటే మీ షార్ట్ చూసి ఒక్కరు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా అది మీకు యూస్ఫుల్లే కదా. సో రెండు మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఎస్ నేను చేయగలను youtube అనేది అని చెప్పేసి. సో youtube చూసినంత ఈజీ కాదు. దాంట్లో ఒక్కసారి దిగారు అని అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువైపోద్ది, ప్రెషర్ ఎక్కువైపోద్ది. అండ్ మనం ఇంట్లో చూసుకుంటూ, బయట వర్కింగ్ వాళ్ళైతే వర్కింగ్ చూసుకుంటూ దీన్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంటేనే ఈ youtube ఛానల్ అనేది స్టార్ట్ చేయండి, ఓకేనా? సో నేను ఇదంతా కూడా నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను, ఓకేనా? నేనేం టెక్నికల్గా చెప్పట్లేదు, మెన్షన్ చేస్తున్నాను, టెక్నికల్గా చెప్పట్లేదు, ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ టూ ఛానల్స్ పెట్టి ఆ టూ ఛానల్స్ మీద ఈ ట్రయల్స్ అన్నీ వేసి నేర్చుకున్నాను. నేను నేర్చుకొని ఇప్పుడు ఈ ఛానల్ పెట్టాను అనమాట. సో అందుకోసం చెప్తున్నాను. సో కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రస్తుతానికి నాకు అంత వ్యూస్ కూడా ఏం రావట్లేదు, బట్ ఎవ్వరు కూడా ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే వ్యూస్ వచ్చేసేవి రమ్మనగానే. సో దానికి కొంచెం టైం పడుతుంది. ఏదో ఒక వీడియో క్లిక్ అవ్వద్ది, ఆ క్లిక్ అయ్యే వీడియో ఏదో మనకు తెలియదు కాబట్టి మనం పెడుతూ ఉండాలి. పెట్టడం అంటే ఏదో ఓ పనిగా పెట్టేస్తూ ఉండడం కాదు, కొంచెం వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ బాగుండాలి, content ఉండాలి. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే వినరు కదా. సో యూస్ఫుల్ అయ్యే content ఉండాలన్నమాట. సో అందుకోసం చెప్తున్నాను, కొంచెం ఎఫర్ట్స్ పెట్టండి అండ్ కొంచెం కాన్ఫిడెన్స్ తెచ్చుకోండి, youtube మీద నాలెడ్జ్ తెచ్చుకోండి, ఓకేనా? సో అప్పుడు మీరు youtube ఛానల్ స్టార్ట్ చేయండి. సో ఇది ఇవాటి వీడియో. కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. యూజ్ అయింది అనిపి అనిపిస్తే కొత్తగా ఛానల్ పెడతారు కదా, సో వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో త్వరలోనే వస్తాయి. అవన్నీ మిస్ కాకూడదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. This is your Lavanya signing off. Bye bye.